కూడా ఇదివరకు ఆధార్ కార్డు లేదంట. ఆధార్ కార్డు లేకపోవడం చేత పిల్లలు చదువులు కూడా దూరం అయిపోతున్నారు.
చిన్నప్పుడే వీళ్ళని వదిలేసి అయితే వేరే పెళ్ళి చేసుకుని అయితే వెళ్ళిపోయారు అనమాట.
త్రాగడానికి నీరు ఎక్కడిది మరి?
ఇది
ఓటు నీరే తాగుతున్నారు.
మెయిన్గా తాగడానికి ఇక్కడవే ఉపయోగిస్తామనేసి అంటున్నారు. వాళ్ళు ఎక్కడ పనిచేస్తారో అక్కడే వంట అనేది చేసుకుని అక్కడే తింటూ ఉంటుంటారు అనమాట. కొండ ప్రాంతం అవ్వడం వల్ల కోతులు అనేవి మొత్తం వచ్చేసి తినేస్తుంటాయి అనమాట. ఇదిగో ఇదే అనమాట ఇల్లు. ఇదిగో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే 2 డేస్ నుంచి లంబసింగి ట్రిప్ అయితే వేస్తున్నాం. లంబసింగి టు నర్సీపట్నం వెళ్ళే రూట్లో మధ్యలో ఒక చిన్న ట్రైబల్ విలేజ్ అయితే ఉంది. దాన్ని చిన్నగా మీకు చూపిద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఇక్కడ ట్రైబల్ విలేజ్ ఉంది అనేసి విన్నాను, కాకపోతే నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్తున్నాను. సో అక్కడ వెళ్ళాక ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా ఇల్లులు కట్టుకున్నారు అన్నది అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాము. వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది అది అనుకుంటాను. Okay, thank you. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము లంబసింగి నుంచి వెళ్తున్నప్పుడు అయితే మాకు ఇది కనిపించింది. ఒకసారి చూద్దాం దగ్గరికి వెళ్ళేసి బోర్డుని. చూడండి, బ్రిటిష్ కాలపు నాటి రూదర్ఫర్డ్ అతిథి గృహం అట. చూడండి, ఆ మీదనైతే ఉంది, అది చూసారా, అక్కడైతే కనిపిస్తుంది కదా, అదే అనమాట. అప్పుడు రూదర్ఫర్డ్ గారు అక్కడ నివసించే వాళ్ళు అనేసి చెప్తుంటారు. చూడండి, అక్కడ బ్రిటిష్ టైంలోనే నిర్మించిన ఇల్లు అనమాట అది. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఒకప్పుడు ఇలాగ మెట్లు అయితే ఉండేవి అనమాట. ఇప్పుడైతే ఆ మెట్లు కాస్త చిందరవిందరగా అయిపోయి చూడండి, ఇదిగో ఇదే అనమాట ఇల్లు. ఇదిగో బ్రిటిష్ టైంలో కట్టింది అనమాట ఇది. చూడడానికి కొద్దిగా భయంకరంగా కూడా ఉంది ఇక్కడ.
2000 years back cutting వెళ్ళొచ్చు.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అవుతుంది. మీద నా చెట్టు కూడా మొలిసింది అనమాట. అదిగో. సో ఇది చాలా గట్టిగా ఉంది.
చూడు అక్కడ రాయి.
ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, రాయలు అనమాట ఇవి. ఇదిగో మొత్తం రాయలతోటే ఇది కట్టింది. మనమైతే ఇదిగో ఇక్కడి నుంచి అయితే వచ్చాము, లంబసింగి నుంచి అయితే. ఇక్కడికి రాగానే ముందుకు ఒక సెంటర్ అయితే ఉంది అనమాట. ఇది ఏదో కొరబైలో ఏదో అనుకుంటాను. ముందున చెక్ పోస్ట్ కూడా ఉంది. మనకు చూడండి ఇక్కడ శ్రీ సంధ్య టిఫిన్ సెంటర్ అనేసి ఉంది. ఇక్కడైతే టిఫిన్ చేసి మేము కిందన ఘాట్ రూట్ అనమాట, అక్కడైతే దిగుతాము. అక్కడే మనకు ట్రైబల్ విలేజ్ అయితే ఉంది. మీకు టిఫిన్ చేసి అయితే బయలుదేరిన తర్వాత అక్కడ వెళ్ళాక చూపిస్తాము, ఓకేనా. చూడండి, కొన్ని ఆటోలు అయితే ఇక్కడ నిల్చోబెట్టున్నారు కిందకి వెళ్ళడానికి. సో మాకైతే ఓన్ వెహికల్ ఉంది కదా, ఆ బండితోటి అయితే వెళ్తాము.
చట్నీ చట్నీ కట్టండి.
ఏ పాటలు ఎవరికి?
ఇచ్చేసేవాళ్ళకి మేము పడుతున్నాం.
ఫ్రెండ్స్, ఆ ముందునైతే మనం ఇందాక టిఫిన్ చేయడానికి వెళ్ళాం కదా. సో మేమైతే ఇదిగో చూడండి, ఈ చిన్న చెక్ పోస్ట్ అయితే ఉంది. కిందనైతే ఘాట్ రోడ్, అక్కడైతే మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఓకే, ఇదే మనకు నర్సీపట్నం వెళ్ళే రోడ్ అనమాట. చూడండి, ఇది మొత్తం ఘాట్ ఉంటుంది. కిందన ఒక 10 కిలోమీటర్ల వరకు మొత్తం ఘాట్నే ఉంటుంది కింద డౌన్. చూడండి, మన దోస్తులు అయితే ఇక్కడ ఉన్నారు. ఇదిగో హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం అయితే ఇప్పుడు అలాగే వచ్చాము. ఇలా కిందకి వెళ్ళిపోతే మనం నర్సీపట్నం అయితే వెళ్ళిపోవచ్చు. సో మనం వెళ్ళాల్సిన ట్రైబల్ విలేజ్ అయితే చూడండి, ఇదిగో ఈ దారి ఉంది కదా, ఇక్కడి నుంచి అయితే వెళ్ళాలి. అయితే ముందున ఇక్కడ బైక్లు అయితే పార్క్ చేసుకొని కిందనైతే నడుచుకుంటూ వెళ్ళాలి. అసలు ఓన్లీ కాలినడకతో వెళ్ళాల్సిన దారి అయితే ఉంది అనమాట. చూడండి, ఇక్కడ బళ్ళు అయితే పార్క్ చేసుకున్నాము. మీకు ఒకసారి చూపిస్తాను దారి ఎలాగ ఉంది అనేది. చూడండి, ఇదిగో ఇలాగుందనమాట. చూడండి, మనం అయితే అలా అక్కడ వెళ్ళాలి. అక్కడైతే చిన్న విలేజ్ అయితే ఉంది. సో మేమైతే చూడండి బ్యాగులు పట్టుకుని అయితే బయలుదేరాము. ఇదిగో ఇక్కడ మా బల్ల అయితే పార్క్ చేస్తున్నాము. ఇదిగో మొత్తం అయితే డౌన్ దిగాలన్నమాట. ఇక్కడ నుంచి కొండ మొత్తం ఇలాంటి వెదురు చెట్లు అయితే కనిపిస్తుంటాయి. చూడండి, అదిగో అలాగా మొత్తం మన వాళ్ళు అయితే వెళ్తున్నారు కదా. ఇంకా కింద డౌన్కి అయితే దిగిపోవాలి అని. ఇది చూడు, ఏదో గుహలాగా ఉంది ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఇది గుహలాగా ఉంది ఇక్కడ. వర్షాకాలం ఇక్కడ ఉంటారేమో కదా. ఇదిగో. సో మనకు ఆల్మోస్ట్గా అయితే కనిపించేస్తాయి ఇల్లు. చూడండి, ఇదే అనమాట మనం రావాల్సిన చిన్న ట్రైబల్ విలేజ్ అయితే. ఇక్కడ నుంచి చూడడానికి లొకేషన్ అయితే చాలా బాగుంది. చూడండి ఒకసారి, చుట్టుపక్కల మొత్తం కొండలు అయితే ఉన్నాయి, మధ్యలో అయితే ఇల్లు ఉంది చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే రేకేసేసి ఇల్లులాగా కట్టుకుంటున్నారు అనమాట. అక్కడ మనం చిన్న దారిలో చూసాం కదా, ఎంత కష్టంగా అయితే ఉందో నడవడానికి. అయినప్పటికీ ఈ రేకులు మోసుకొని వచ్చారంటే చాలా గ్రేట్ అనమాట.
చూడండి
చూడండి, చుట్టూ దట్టమైన అడవులండి ఇవన్నీ. ఒక లోయలో ఉంది ఈ విలేజ్. రెండే రెండు ఇళ్ళు ఉన్నాయి. అయితే వీటికి కనీసం రోడ్డు సౌకర్యం లేదు, కరెంటు లేదు, త్రాగడానికి కనీసం మంచినీరు కూడా లేదు. కనీస సౌకర్యాలు లేని స్థితిలో మా గిరిజనులు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికి కూడా ఎంత దుర్భర జీవితంలో జీవిస్తుంటారో ఒకసారి చూడొచ్చు. ఒకసారి చూపించండి ఇటు హౌసెస్.
అదొకటి, ఇదొకటి, మూడు హౌసెస్.
ఫ్రెండ్స్, చూడండి, ఇది మొత్తం ఇక్కడ చూసినట్లయితే ఈ వెదురు చెట్లు అయితే ఏవి ఉన్నాయో వాటితోటి మొత్తం అయితే ఇల్లు అనేది కట్టున్నారు అనమాట. చూడండి, కనీసం మట్టి కానీ సిమెంట్ కానీ అవైతే ఏటి యూజ్ చేయలేదు. ఈ తలుపుని కూడా ఈ వెదురుతోటి అయితే తెరిచేస్తున్నారు. ఇదిగో చూడండి, ఇదిగో లోపల నుంచి బయట చూస్తే మొత్తం కనిపిస్తుంది. కనీసం మట్టి కూడా కానీ అలాగే ఆ సిమెంట్ కూడా కానీ అవి అయితే ఏం లేవు. మొత్తం ఈ వెదురుతోటి అయితే తయారు చేసి ఉన్నారు చూడండి. ఇదిగో ఇదిగో.
అప్పుడు ఎంత ఉండే?
సో లోపల కూడా ఏ విధంగా ఉందనేది చూద్దాం ఒకసారి. ఇదిగో లోపల అయితే ఒకసారి చూద్దాం. విపరీతమైన చలిలో కూడా ఇలాంటి ఇల్లులోనే నివసిస్తున్నారు మా గిరిజనులు అయితే. చూడండి,
అయ్యా చూడు, ఈ ఊరి పేరు ఏంటి?
కొత్త వీధి.
కొత్త వీధి. ఏ మండలం అండి?
వీధి కనొచ్చు కొయ్యూరు మండలం, చింతపల్లి.
అటు చింతపల్లి.
ఇక్కడ అలా రాయలు కనిపిస్తున్నాయి కదా, ఆ రాయల నుంచి అవతల చింతపల్లి మండలం, ఈ కిందన ఇది మొత్తం కొయ్యూరు మండలానికి చెందుతుంది అనమాట. ఇది
పిల్లలు ఉన్నారు.
ఆహా, ఇక్కడ
అంటే
మీ వయసులాగా అయి ఉన్నారు.
ఆహా, ఎంతమంది జనాభా ఇక్కడ?
ఇక్కడ
మొత్తం
ఈ కల్ని హజానార్ సార్ జనబా.
ఆహా,
కల్ని హజానార్ సార్ జన ఈ బిడ్డలుగా ఇచ్చరా అన్నరి సో జన.
త్రాగడానికి నీరు ఎక్కడిది మరి?
ఇది
ఓటు నీరే తాగుతున్నారు.
ఊట నీళ్ళు.
కనీసం త్రాగడానికి పంపు సెట్టు కానీ బోరు కానీ కొళాయిలు కానీ ఏమి లేవు. అయితే ఒకవేళ ఎమర్జెన్సీ అనుకుంటే మీకు హాస్పిటల్కి వెళ్ళాలన్నా మెడికల్కి వెళ్ళాలన్నా మరి ఎలాగ రోడ్డు లేదు కదా, మరి ఎలా?
అలాగే నడుచుకొని వెళ్తాము. ఇక్కడ లంబసింగికి వెళ్తాము.
ఓహో, డోలీ కట్టుకుని లంబసింగో చింతపల్లి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, మీకు కరెంటు లేదు కదా, మరి నైట్ టైం ఇది ఇంత దట్టమైన అడవి కదా, లోయలు అంటున్నారు, మరి క్రూరమృగాలు జంతువులు గట్టు వస్తే అటాక్ చేస్తే ఏం చేస్తారు?
ఏం చేస్తాము?
అలాంటివి ఏమి ఇంతవరకు ఎదురవ్వలేదు కదా. ఓకే,
ఊట నీళ్ళు ఇక్కడ తెస్తామంటే ఎవరు తెచ్చి ఇస్తారు?
అయితే మీకు మెయిన్ సమస్య త్రాగడానికి త్రాగునీరు.
ఈ చోట్లయితే కోసేసి మన వాళ్ళైతే ఎండలో ఈ విధంగా అయితే ఎండబెట్టుకుంటున్నారు.
చూడండి, ఇప్పుడైతే వీళ్ళు తాగే ఒక మంచి నీటిని అయితే చూద్దాం ఒకసారి. చూడండి, హౌస్ అయితే ఇదిగో అనమాట. సో మనమైతే అలా కిందకైతే వెళ్ళాలి. అక్కడి నుంచే మన వాళ్ళు తాగడానికి అయితే నీరు అనేది తీసుకొస్తున్నారట, మంచినీరు. కొండ నుంచి మొత్తం ఈ పైపు ద్వారా అయితే ఆ వాటర్ని తీసుకొచ్చున్నారు అనమాట ఇక్కడ వరకు అయితే. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నీళ్ళే మన వాళ్ళు అయితే తాగడానికి అయితే ఉపయోగిస్తుంటారు.
అది ప్రతిరోజు ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు కొద్దిగా తగ్గి వస్తున్నది, ఎక్కువ ఎండ వచ్చేది ఇది ఆగిపోతుంది.
ఆహా, ఎక్కువ ఎండ వస్తే ఇక్కడ ఈ వస్తున్న నీరు మొత్తం ఆగిపోతాయి.
ఆగుతుంది.
అక్కడ ఆ ఊట
అది ఆగదు.
అది చిన్నది వస్తుందట, చాలా కలుషితమైన వాటర్.
ఆహా ఆహా.
చూడొచ్చు మీరు.
ఇది ఎండాకాలమైనా ఎప్పుడైనా ఈ వాటర్ అనేది వస్తూనే ఉంటుంది.
ఇప్పుడే ఈ సీజన్ ఇలా ఉందంటే నవంబర్ సీజన్.
చూడండి, ఇదిగో మెయిన్గా తాగడానికి ఇక్కడవే ఉపయోగిస్తామనేసి అంటున్నారు. ఇదిగో ఈ నీరు వస్తున్నాయి కదా, దాని పక్కనైతే ఇదిగో చూడండి ఈ విధంగా అయితే పెట్టుకున్నారు. ఇదిగో మంట పెట్టేసి ఇక్కడైతే వాటర్ అనేది వేడి చేసుకుంటారు అనమాట. ఇవి స్నానం చేయడానికి. ఇదిగో వాళ్ళ యొక్క చేసుకున్న చేను అయితే చూడండి ముందునైతే ఉంది. అక్కడ ఒకసారి వెళ్ళేసి అయితే చూద్దాం. కొండ ప్రాంతం అవ్వడం వల్ల కోతులు అనేవి మొత్తం వచ్చేసి తినేస్తుంటాయి అనమాట. అది కొద్దిగా వీళ్ళకైతే ఇబ్బందికరంగా ఉంది. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, ఇదిగో ఇదైతే మేము కూడా పండిస్తాం ఇటువంటిది, కాకిజొన్న అనమాట. ఇదిగో అలా కిందనైతే ఆ సౌళ్ళు కోస్తున్నాం అనేసి అన్నారు. అక్కడికి వెళ్ళేసి ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇది మొత్తం డౌన్ అనమాట. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలీదు. ఇలా నడవడానికి కూడా కొద్దిగా భయంకరంగా అవుతుంది. ఇలాంటి దగ్గర మన వాళ్ళైతే పంటలు అనేది వేసుకుని ఉన్నారు చూడండి. అదిగో ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, వాళ్ళు చేసుకున్న ఈ చేను దగ్గర అయితే ఈ బాబుని తీసుకొచ్చి అయితే పడుకోబెట్టున్నారు. ఇతనికి ఒంట్లో బాగాలేదనమాట. అమ్మ, ఈ బాబుకి ఎన్ని రోజుల నుంచి బాగాలేదు?
వారం.
వారం రోజుల నుంచి బాగాలేదు. ఆహా, మీరు ఇంకా హాస్పిటల్కి ఎక్కడ తీసుకెళ్ళలేదు? ఆహా, దేనికి తీసుకెళ్ళలేదమ్మా?
ఈ పచ్చ కెమెరాలు అసానండి.
ఆహా, పచ్చ కామరాలుగా పట్టున్నాయి. అయినా హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే మీకైతే సరైన రోడ్ సౌకర్యం అయితే లేదు. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇక్కడైతే తీయ దుంపలు అయితే ఉడకబెట్టి పెట్టున్నారు అనమాట. ఇదిగో మధ్యాహ్నం తినడానికి అనేసి. సో ఇక్కడైతే మన వాళ్ళు పనులు చేస్తున్నారు. ఇదిగో మనకు ఏవైతే ఈ పంట కనిపిస్తుంది కదా రాగులు, ఆ వాటిని అయితే కోస్తున్నారు అనమాట. చూడండి, ఇదిగో ఒకసారి బ్యాక్ సైడ్ లొకేషన్ అయితే చూసుకున్నట్లయితే చూడండి, ఆ కొండలు అయితే చాలా బాగా అయితే కనిపిస్తున్నాయి. ఇదిగో ఏం పేరు నీ పేరు చెప్పు.
జ్యోతి.
ఇటు తిరుగు, ఇటు చూసి చెప్పు. ఏం పేరు నీ పేరు?
జ్యోతి.
జ్యోతియా? ఆహా, నువ్వు ఎన్నో క్లాస్ చదువుతున్నావు? లేదా? ఆహా, అంటే అంతకుముందు ఎప్పుడైనా చదువుకుంటుండేవా?
లేదు.
లేదా? చిన్నప్పటి నుంచే చదువుకోవట్లేదు నువ్వు. ఆహా, ఎందుకని చదువుకోవట్లేదు నువ్వు?
ఆధార్ కార్డు లేదు.
నీకు ఆధార్ కార్డు లేదు. కాదు, మరి ఆధార్ కార్డు చేయించాల్సింది కదా.
అంటే డబ్బులు లేదని.
డబ్బులు లేదని ఆధార్ కార్డు చేయించట్లేదు. మీ అమ్మ వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
ఇక్కడ లేరు.
ఎక్కడ ఉన్నారు?
ఒడిశా ఉన్నారు.
ఒరిస్సాలో ఉన్నారు. ఆహా, అంటే ఒరిస్సా దేనికి వెళ్ళారు మీ అమ్మ వాళ్ళు?
ముగ్గురుకు.
ఆహా, మీ నాన్నగారు?
ముగ్గురికి వెళ్ళిపోయింది.
ఆటే ఉన్నారు.
మీ నాన్న కూడా మీకు వదిలేసి వెళ్ళిపోయారా? ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఈ పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలు వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే చిన్నప్పుడే వీళ్ళని వదిలేసి అయితే వేరే పెళ్ళిళ్ళు చేసుకుని అయితే వెళ్ళిపోయారు అనమాట. సో వీళ్ళైతే వాళ్ళు వాళ్ళ నానమ్మ గారితో అయితే ఉంటుంటారు అనమాట. వీళ్ళకి ప్రజెంట్ అయితే ఆధార్ కార్డు కూడా లేదు. ఆ అమ్మగారు ఉన్నారు కదా, తనకైతే పింఛన్ కూడా రావట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంటున్నారు అనమాట వీళ్ళందరూ. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే కాకి జొన్నలు అని చెప్పాను కదా ఇందాక, అవైతే ఇక్కడ ఎండబెట్టున్నారు అనమాట కోసేసి. అలాగే పక్కన చూడండి, ఇవైతే టమాటా గింజలు అనమాట. ఈ విత్తనాలకైతే ఈ విధంగా ఎండబెట్టుకుని ఉన్నారు. సో ఇలాగ పక్కన చూసినట్లయితే ఇక్కడే మన వాళ్ళు వంట చేసుకుని ఇదిగో చూడండి ఇక్కడ పెట్టుకుని ఉన్నారు. వాళ్ళు ఎక్కడ పనిచేస్తారో అక్కడే వంట అనేది చేసుకుని అక్కడే తింటూ ఉంటుంటారు అనమాట.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ ఆలుమొగులాటండి. ఇప్పటికి చూడండి వాళ్ళ ఏజ్ వచ్చేసి ఇతనికి వచ్చేసి 55, 50, 55 సంవత్సరాలు ఉంటాయి, ఎవరికి వచ్చేసి 50 సంవత్సరాలు ఉండొచ్చు. కానీ ఇది వరకు కూడా ఆధార్ కార్డు లేవటండి. ఆధార్ కార్డు లేకపోవడం చేత వీళ్ళకి వచ్చేసి వచ్చిన స్కీమ్స్ కూడా పోతున్నాయి. గవర్నమెంట్ నుండి గుర్తింపు లేదు, వాళ్ళకి పెన్షన్ రావట్లేదు. 55 సంవత్సరాలు అయినప్పటికీ ట్రైబ్ అయితే 50 సంవత్సరాలకి గవర్నమెంట్ నుండి పెన్షన్ రావాలి, పెన్షన్ లేదు. తర్వాత ఒకవేళ ఇతనికి హెల్త్ బాగోలేకపోతే హాస్పిటల్కి వెళ్తే మీకు ఆధార్ కార్డు లేదు, ట్రీట్మెంట్ చేయమని చెప్పేసి వాళ్ళని పంపించేస్తున్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారట. అంటే పిల్లలు కూడా ఇదివరకు ఆధార్ కార్డు లేదంట. ఆధార్ కార్డు లేకపోవడం చేత పిల్లలు చదువులు కూడా దూరం అయిపోతున్నారు. వాళ్ళకు రావాల్సిన గవర్నమెంట్ నుండి రావాల్సిన ఇల్లులు అవ్వచ్చు, స్కీమ్స్ అవ్వచ్చు, స్కీమ్స్ గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి స్కీమ్ కూడా వీళ్ళకి వర్తించట్లేదు. అలాగే పాపం ఒక ట్రైబ్ ఉండి ఒక గిరిజనులు అయ్యుండి కూడా అన్ని పథకాలకి దూరం అయిపోతుంటారండి. కొంచెం గవర్నమెంట్ స్పందించి వాళ్ళకి ఆధార్ కార్డు అనేది మంజూరు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. వాళ్ళు
ఆ పిల్లలకైతే ఆధార్ కార్డు లేకపోవడం విద్యకి దూరంగా, అభివృద్ధి చాలా ఆమడ దూరంలో ఉన్నారు. దీని పట్ల ప్రభుత్వం స్పందించి వాళ్ళకి ఆధార్ కార్డులు మంజూరు చేసి పెన్షన్ కానీ ప్రభుత్వ స్కీమ్స్ అన్నీ వర్తించేటట్లు ఈ ప్రభుత్వం చొరవ చూసుకోవాలని పిఓ గారు, కలెక్టర్ గారికి అండ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వారికి గుమ్మడి సంజయ్ రానికి కూడా మనం చేసుకుంటున్నాం.
చిటిందిలే Hilo mana haru le mersi le na tak ko ibandi ahilo ma.
తినడానికి తిండి కూడా లేదు, ఏటి కూడా లేదు, గుడ్డ కూడా ఏమీ కూడా లేదు. ప్రభుత్వం సాయం చేయమని వాళ్ళు కోరుకుంటున్నారు. ఎవరైనా దాతలు కానీ ప్రభుత్వ ఆఫీసర్లు మాకు చొరవ చూపిస్తారని వాళ్ళు మనం చేసుకుంటారు.
ఫ్రెండ్స్, మన వీడియో అయితే చూశారు కదా, చూడండి మన ఈ ట్రైబ్స్ అయితే ఎంతగానో ఇబ్బంది పడుతూ ఎంతగానో కష్టపడుతూ వాళ్ళ యొక్క జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఇందాక మన బ్రదర్స్ అయితే చెప్పారు, వీళ్ళకైతే ఇంకా ఆధార్ కార్డులు అనేవి ఏం లేవు. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి స్కీమ్ అనేది మన గిరిజనులకైతే అందుబాటులో లేదనమాట. సో మన వీడియో ద్వారా మీరు కనుక వీళ్ళని హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా ప్రభుత్వం దృష్టికి చేరేలాగా అయితే ఈ వీడియోని మీరు షేర్ చేస్తారని మేమైతే కోరుకుంటున్నాము. సో ఇది అండి మన వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేసి అలాగే కొత్తగా చూసేవారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. Thank you. జోకి నమస్తే.